పళని నుంచి ఎరుమేలి వెళ్ళే దోవలో మధ్యలో తినటానికి అన్నం వండుకోవడానికి కోసం కొబ్బరి తోటలో గెస్ట్ హౌస్ దగ్గర ఆగాము. చూడండి కొబ్బరి తోట, తమిళనాడు కొబ్బరి తోట, అరటి తోట. ఇక్కడ మన స్వాములు వంట వండుతున్నారు.
సరేనా? కట్టేసేయ్, ఏం కాదు కట్టేసేయ్. ఏం సార్ టిక్ టాక్
వంట వండుకోవడానికి కొబ్బరి తోటలో ఆగి ఉన్నాము.
ఆయన కడుపులు పాడైతే మళ్ళీ మీరు బాగా చేస్తారు.
మంచి లొకేషన్, క్లైమేట్. టమోటా ఆలు కర్రీ,
అటు పెడదామా? ఆడైన పర్లేదు పెట్టు.
రైసు.
ఆడైన పెట్టు, ఏం కాదు.
మా వంట మాస్టరు.
ఈ వీడియో చేస్తాను ఆగైతే కొద్ది గ్యాప్ ఇయ్యి పక్క.
సలహాదారుడా?
ఈ స్వామి మా ఆంజనేయుడు స్వామి కూరగాయలు కట్ చేసి మేనేజ్మెంట్.
నేను కట్ చేసి కట్ చేసి ఇటు పోయటానికి
మేనేజ్మెంట్. కుకింగ్ మేనేజ్మెంట్ ఆయన. ఈయనేమో మా ఎంపేర్ అయినా. చూడండి, పళని నుంచి ఎరిమేలి వెళ్ళే దోవలో అన్నం వండుకోవడం కోసం కొబ్బరి తోటలో ఆగాము. మా వంట మాస్టర్ రైస్ వండుతున్నాడు.
వంట మాస్టర్.
తమిళనాడు కేరళ రైస్ తినలేమని చెప్పేసి మా కోసం ఎంతో కష్టపడి
అందరం కష్టపడి చేసుకుంటున్నాం అని చెప్పి లేనిపోయింది.
చెత్త.
అక్కడ ఎందుకు పెడుతున్నారు సార్ మీరు?